హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను ఎటువంటి ఫేస్ క్రీమ్స్ use చేయకుండా మొహం మీద గ్లో రావాలంటే ఎలాగో ఒక రెమెడీ చెప్తాను. దానికోసము ఒక బీట్రూట్ తీసుకోండి, సుక్కకూర, వేపాకులు, బెల్లము, కొత్తిమీర అండి. బీట్రూట్ చిన్న ముక్కలుగా తీసుకోండి. ఇవి కూడా సుక్కకూర, కొత్తిమీర, నీము ఇవన్నీ చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని చిన్న గ్లాసు, ఇంత గ్లాసులో అండి, చిన్న గ్లాసులో గ్లాస్తో నీళ్లు యాడ్ చేసుకోండి. ఇది వేపాకులు మాత్రమండి, ఇంత ముదురువి వేసుకోవాకండి. అవి చిగురు టాకులు వేసుకోండి. చిగురు టాకులు అవి కూడా 1 లేదా 2 వేసుకోండి. అవి వేసుకుంటే ఏంటంటే ఒగరుగా అనిపించదు. ఒకవేళ మీకు ఒగరుగా ఉన్నా కొంచెము ఒగరుగుంటే మేము తాగలేమండి అనుకునే వాళ్ళు మాత్రం అండి బెల్లం యాడ్ చేసుకోండి, కానీ షుగర్ మాత్రం యాడ్ చేసుకోబాకండి. ఇలా చేస్తే మాత్రం ఇది వారానికి 4 సార్లు అండి. వారానికి 4 సార్లు చేసుకుంటే మాత్రము ఇలా 3 వారాలు చేస్తే అండి చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. 100% రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఇవి మొత్తం మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. మిక్స్ పట్టుకుంటే నేను జ్యూస్ మళ్ళీ వీడియోలో ఎంత అవుద్దని అండి, నేను ముందే జ్యూస్ తయారు చేసుకున్నాను చూడండి. ఇలా పల్పుగా ఉన్నప్పుడే తాగేసేయండి అండి. పల్పుగా ఉన్నప్పుడు తాగితేనే కొంచెం రిజల్ట్ అనేది బాగా కనబడుతుందండి. ఇది ఒక యాక్ట్రెస్ డైట్ కూడా అండి. ఆమె ఎవరంటే బాలీవుడ్ యాక్ట్రెస్ అండి, దీపికా పదుకొన్ గారండి. ఆమె ఇవి దీపికా పదుకొన్ గారు ఈ డైట్ ఆమె ప్రతిరోజు పరగడుపున తాగుతారంటండి. ఇలా తాగితే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా 100% రిజల్ట్ ఉంటుందండి. నేను ఇది యూజ్ చేస్తాను. ఇది మీకు నచ్చినట్లయితే please do subscribe, share, comment. Okay అండి, బాయ్ అండి. అందరు బాగుండండి, బాగా నిద్రపోనండి, బాగా తినండి.